అసలు ఇక్కడికి వచ్చేటట్టే లేదు. ఆ ఊరికి హాస్పిటల్.
అయ్యా, అన్నం తిని 2 రోజులు అవుతుంది అయ్యా. మా పిల్లలు మమ్మల్ని వెళ్ళగొట్టారు అయ్యా ఇంట్లో నుండి. దాన ప్రభులు దానం చేయండి అయ్యా.
దండం పెడతా అయ్యా. 3 రోజులైంది ఆయన అన్నం తినక.
అయ్యా
ఒక్క ముద్ద అన్నం పెట్టిండు అయ్యా, దండం పెడతా.
పో, కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి కదరా, ఏది అడుక్కునేది నువ్వు? ఇన్ని రోజుల నుంచి ఇట్లా అడుక్కుంటున్నావు, వెళ్ళిపో, మేమేమేయం.
మా ఇంటికి పోదాం అయ్యా.
మీ ఇంటికి అడుగుదామమ్మా, అడుగుదామమ్మా.
అడుగు దగ్గర.
కట్టురమ్మా, నాకు నొప్పి వస్తుందమ్మా.
అమ్మా
అమ్మా అమ్మా
అమ్మా, 3 రోజులైందమ్మా అన్నం తినక. ఒక్క ముద్ద అన్నం ఉంటే పెట్టమ్మా, సద్దన్నం ఉన్నా గాని.
అమ్మా
ఏంటమ్మా ఇంత పెద్ద వయసుకు వచ్చారు? ఈ వయసులో మీరు అడుక్కునే పరిస్థితి ఎందుకు వచ్చింది? మీకు పిల్లలు లేరా?
మగ బో పెట్టేవాళ్ళు లేరమ్మా. ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ బయటకు వెళ్ళగొట్టారమ్మా మమ్మల్ని.
పిల్లలు
ఆయనకి ఏ రోజు టాబ్లెట్ వేయాలి, నేను డబ్బులు లేవు. ఏ విధంగా నేను అడుక్కుని సాద్దామని బయటకు వచ్చినమ్మా. ఆ మాటలు తట్టుకోలేకపోతున్నాం తల్లి.
అన్నం తిని 3 రోజులైందమ్మా. నా ముగ్గురు పిల్లలు ఆస్తులు పంచుకున్నారు కానీ మాకు అన్నం పెట్టే దగ్గర సూటిపోటి మాటలు పడలేక ఇంట్లో నుండి వచ్చేసామమ్మా. ఎక్కడైనా పడుక్కోనైనా బ్రతకొచ్చు కానీ వాళ్ళ మాటలు పడలేకపోతున్నామమ్మా. దయగల తల్లులు కాస్త అన్నం పెట్టిస్తానమ్మా.
ఇంత సద్దన్నమా పెట్టమ్మా, కళ్ళు తిరిగి కింద పడిపోయేలా ఉన్నాడు.
ఒక్క నిమిషం ఆగండి, ఇప్పుడే వస్తాను. ముందు మంచినీళ్ళు తాగండి.
కొన్ని మంచిలను తాగుండండి.
మీలాంటి తల్లిదండ్రుల్ని అడుక్కునే పరిస్థితి తీసుకురావడం మీ పిల్లల దురదృష్టం. అయినా మీలాంటి తల్లిదండ్రుల విలువ తల్లిదండ్రులు లేని పిల్లల్ని అడిగితే తెలుస్తుంది. ఇక నుంచి మీరు అడుక్కునే పరిస్థితి ఏమీ అవసరం లేదు. నాతోనే మా ఇంట్లో ఉండండి.
అమ్మా, నువ్వు నీ పిల్లలు చల్లగా ఉండాలి తల్లి.
చల్లంగా ఉండాలమ్మా.
ఇలానే చాలామంది పిల్లలు కన్నవాళ్ళని రోడ్డు పాలు చేస్తున్నారు. నిజంగా తల్లిదండ్రుల విలువ తల్లిదండ్రులు లేని వాళ్ళని అడిగితేనే తెలుస్తుంది. తల్లిదండ్రులు మీరు పుట్టినప్పుడే బరువు అనుకుంటే ఏమై ఉండేదో ఆలోచించండి.